The Chennai shopping మాల్లో sensational Dasara triple Dhamaka. Spot gifts, combo offers, instant discounts.
ఆంధ్రప్రదేశ్ని టూరిజం డెస్టినేషన్గా మారుస్తామని చెప్పిన కూటమి సర్కారు పదే పదే చెప్తుంది. ఆ దిశగా ఒక అడుగు ముందుకు పడింది. అది ఎలా అంటే, విజయవాడలో జరుగుతున్నటువంటి విజయవాడ ఉత్సవంలో ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. బాపట్ల ప్రాంతంలో, అంటే బాపట్ల చీరాల మధ్యలో డెవలప్ చేసినటువంటి ఒక రిసార్ట్ని ప్రారంభించారు. రాబోయేటువంటి రోజుల్లో ఇది ఒక టూరిజం డెస్టినేషన్గా మారేటువంటి అవకాశం ఉంది. ఏంటి దాని స్పెషాలిటీ ఏంటి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఇక్కడ చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒక స్పెషల్ రిసార్ట్ కింద గోల్డెన్ శాండ్స్ అనేటువంటి పేరుతో డెవలప్ చేస్తున్నారు. దాదాపు 144 రూమ్స్ని ఇక్కడ డెవలప్ చేశారు. సో దాని ప్రత్యేకత చాలా గొప్పగా ఉంది. ఇది వర్చువల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ప్రారంభించిన దాని స్పెషాలిటీ చూద్దాం. Welcome to the Goa of East, అంటే ఈస్ట్ సైడ్లో, ఈస్ట్ కోస్ట్లో ఇది గోవా అవుతుందని చెప్పి వాళ్ళు స్లోగన్ అది పెట్టారు. The Golden Sands 133 well appointed standard rooms, 8 luxury suite rooms, 6 exclusive special rooms, ఇవన్నీ కూడా ప్రారంభించారు. గోల్డెన్ శాండ్స్ అనేది కొత్త వాడరేవు నియర్ పాండురంగాపురం బాపట్ల దగ్గర వస్తుందన్నమాట. ఇది అంటే బాపట్ల చీరాల మధ్యలో ఉండేటువంటి బీచ్ లొకేషన్స్కి ఇది అద్భుతమైనటువంటి డెస్టినేషన్ అవుతుంది. సరే, ఈ పోస్టర్ పెట్టుకుని కథలు చెప్తే ఎలా నమ్ముతామని చెప్పారు అంటారా? దానికోసం ఒకసారి మనం ముందుకెళ్దాం. ఇది ఒరిజినల్ ఫోటో, ముఖ్యమంత్రి ఓపెన్ చేసిన తర్వాత రాత్రి ఆ సంస్థ రిలీజ్ చేసినటువంటి ఫోటో ఇది. ఇగో ఇది చూస్తే ఇది గ్రాఫిక్స్ ఇమేజ్, రియాలిటీలో ఇందాక చూసింది రియాలిటీ, ఇది రియల్ ఇమేజ్, అది గ్రాఫిక్స్ ఇమేజ్. దీని తర్వాత ఇది కూడా గ్రాఫిక్స్ ఇమేజ్. దీన్ని మళ్ళీ రియాలిటీలో కన్వర్ట్ చేస్తే ఎలా ఉంటుందంటే ఇగో ఇలా ఉంటుంది అనమాట. సో అది లాంగ్ షార్ట్స్ కాబట్టి మనకు అలా కనిపిస్తుంది. ఈ రెండింటినీ కూడా వీటిని ఓపెన్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ శాండ్స్కి సంబంధించినటువంటి, అంటే గోల్డెన్ శాండ్స్ పేరుతో తీసుకొస్తున్నటువంటి ఈ రిసార్ట్ 200 కోట్ల రూపాయల బడ్జెట్తో చేసినటువంటి నిర్మాణం. ఇది ఒక పెద్ద వెంచర్ ప్రాజెక్ట్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఓన్లీ టూరిజం ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఎందుకంటే తీర ప్రాంతాల్లో గోవా లాంటి దాంతో కంపేర్ చేశారు కాబట్టి దీన్ని కూడా మనం కంపేర్ చేసి చూడాల్సి ఉంటుంది. రిక్రియేషన్ జోన్ కింద, ఒక ఎంటర్టైనింగ్ జోన్ కింద దాన్ని డెవలప్ చేస్తున్నాం. దాంతోపాటు సమాంతరంగా ఒక రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఉంది. అక్కడ బీచ్ సైడ్ విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. దాదాపు 180 విల్లాలు డెవలప్ చేస్తున్నటువంటి ప్రాజెక్టు 200 కోట్ల రూపాయల వ్యయంతో చేస్తున్నారు. అందులో ఫస్ట్ ఫేజ్లో ఈ టూరిజం డెస్టినేషన్ పాయింట్ని ప్రారంభించింది. ప్రస్తుతం విజయవాడలో జరుగుతున్నటువంటి విజయవాడ ఉత్సవంలోనే ఒక ఈవెంట్ జరుగుతుంది. ఈ టూరిజం డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి ఆ కార్యక్రమం, దాని సారాంశం ఏంటంటే ఫ్యూచర్లో టూరిజంని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో చేస్తున్నటువంటి కార్యక్రమం. సో అందులో భాగంగానే ఈ ఆవిష్కరణలను చేశారు. రాబోయేటువంటి రోజుల్లో ఈ గోల్డెన్ శాండ్స్ రిసార్ట్స్ ఈ స్థాయిలో అభివృద్ధి చెందుతుందని చెప్పని అంచనా వేస్తున్నారు. మొత్తం అంతా కూడా ఇక్కడ ఉండాలనుకునేటువంటి వాళ్ళ కోసం సముద్ర తీరాన్ని డెవలప్ చేస్తున్నటువంటి ప్రాజెక్టు, అలానే రిక్రియేషన్ కోసం ఇక్కడ స్టే చేయాలనుకునే వాళ్ళ కోసం దీనికి ఒక ఫేజ్లో రిసార్ట్ని డెవలప్ చేస్తున్నారు, మరొక ఫేజ్లో విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. సో ఏపీలో గోవా తరహా వెంచర్గా ఇది మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్చువల్గా దీన్ని ప్రారంభించారు కాబట్టి అందరి అటెన్షన్ దీనిపైన నెలకొని ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కోస్తా తీరంలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 1053 కిలోమీటర్ల తీరరేఖ పొడవున దాదాపు 500 టూరిజం డెస్టినేషన్స్, బీచ్ రిసార్ట్స్ని డెవలప్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. వచ్చే మూడేళ్లలోనే, ఇంకొక మాట ఏంటంటే వచ్చే మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్లో హోమ్ స్టేస్ను కూడా ప్రోత్సహించాలి. నార్త్లో ఉన్నటువంటి హిమాలయన్ స్టేట్స్లో ఉన్నటువంటి సౌకర్యాల తరహాలోనే హోమ్ స్టేస్ని ఎంకరేజ్ చేయాలి. అలాగే ఇలాంటి హోటల్స్ని, రిసార్ట్స్ని, 5 స్టార్ హోటల్స్, ఇది 5 స్టార్ రిసార్ట్ కింద దీన్ని నామకరణం చేశారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో హాస్పిటాలిటీకి ఆంధ్రప్రదేశ్ కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా మారాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఈ 200 కోట్ల ప్రాజెక్టులో ఫస్ట్ ఫేజ్ ఓపెనింగ్ జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ లక్ష్యాల్లో అంటే వీటిని ఒక టూరిజం స్పాట్స్గానే కాకుండా రాబోయేటువంటి రోజుల్లో రెసిడెన్షియల్ స్పాట్స్గా డెవలప్ చేయాలి. హోమ్ స్టేస్ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేశారు. రాష్ట్రంలో కనీసం 10,000 హోమ్ స్టేస్ డెవలప్ చేయాలని చెప్పని భావిస్తున్నట్టుగా చెప్పారు. అలానే హోటల్ రూమ్స్ విషయంలో 50,000 హోటల్ రూమ్స్ని వచ్చే మూడేళ్లలో ఆయన పెంచాలని చెప్పని భావిస్తున్నారు. అంటే దీనివల్ల ఏంటంటే టూరిజంకి కోసం వచ్చేవాళ్ళు పర్యాటక సందర్శన తీర్థయాత్ర స్థలాల్ని ఆల్రెడీ రాయలసీమ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద డెవలప్ చేస్తూ ఉన్నారు. అలానే కోస్టల్ బెల్ట్ని ఈ రిక్రియేషన్ జోన్స్ కింద డెవలప్ చేస్తాం. అందుకనే ఇలాంటి స్పెషల్ అట్రాక్షన్స్ అన్నీ కూడా తీసుకొస్తున్నట్టుగా చెప్తున్నారు. ఈ 5 స్టార్ రిసార్ట్ కింద చెప్తున్నటువంటి ఈ ప్లేస్ ఇది చూస్తానికి కూడా అద్భుతంగా కనిపిస్తుంది. ఇది రియల్ పిక్చర్, ఇవి ఫేక్ కాదు, ఇవి రియల్ పిక్చర్స్. ఇవి నిజంగా అక్కడ రిసార్ట్ ఏదైతే 5 స్టార్ రిసార్ట్ అని చెప్పారో 133 రూమ్లు, అలానే 8 సూట్ రూమ్లు, 6 లగ్జరీ రూమ్స్ అని చెప్పారు కదా. సో వాటికి తగ్గట్టుగా చేసినటువంటి డిజైన్ అనమాట. ఇది ప్లాన్, ఇది ఎగ్జిక్యూషన్ అయిన తర్వాత ఉన్నటువంటి స్వరూపం. సో ఇదే తరహాలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున టూరిజంని ప్రమోట్ చేయడం, టూరిజంని ఒక ఇండస్ట్రీ కింద గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఇది ఒక ఫస్ట్ ఫేజ్ ఓపెనింగ్ కింద మనం చూడాల్సి ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో అటు శ్రీకాకుళం నుంచి మొదలుకొని నెల్లూరు జిల్లా తడ వరకు కూడా 500 స్పాట్స్, వీటితో పాటు 40 కేంద్రాలని బుద్ధిస్ట్ స్పాట్స్, హిస్టారికల్గా బుద్ధిజంతో రిలేట్ అయినటువంటి ప్రదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వాటన్నిటినీ కూడా తీర్థయాత్రా స్థలాలుగా మలచడము లేదా రిక్రియేషన్ జోన్స్గా డెవలప్ చేయడము, యాత్రా సందర్శనకు వచ్చే వాళ్ళకి ఒక అట్రాక్టివ్ పాయింట్స్ కింద వీటిని డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా అకామిడేషన్స్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పని ఏపీ సర్కారు భావిస్తుంది.